హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు Saroja. Welcome to my channel Simple Saroja. నేను మీకు ఈరోజు సొరకాయ పాయసాన్ని ఎంతో రుచిగా, ఎంతో హెల్దీగా బెల్లంతో ఎలా చేయాలో నేర్పించబోతున్నాను. నార్మల్గా సొరకాయ పాయసాన్ని అందరూ పంచదార, మిల్క్ మేడ్ వీటితో చేస్తూ ఉంటారు. అయితే బెల్లంతో కూడా మనం చేసుకోవచ్చు. బెల్లంతో చేసినప్పుడు sorakaya payasam అనేది విరిగిపోతుంది అని చాలా మంది భయపడుతూ చేసుకోరు. కానీ బెల్లంతో చేయడం వల్ల అందరూ తినచ్చు. ఇది హెల్దీ కూడా. కాబట్టి దీన్ని బెల్లంతో ఎలా చేయాలి కొన్ని టిప్స్తో నేను నేర్పించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అందరికీ చేరాలంటే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
sorakaya payasam నేను సగ్గుబియ్యంతో చేయబోతున్నా. సగ్గుబియ్యంతో ఈ payasam చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఈ సమ్మర్లో ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా సగ్గుబియ్యాన్ని నేను వేడి నీళ్ళు పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నార్మల్ వాటర్ అయితే ఒక గంట సేపు అయినా మీరు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద సొరకాయ తీసుకున్నాను. ఇది పెద్దది కాబట్టి నేను హాఫ్ కట్ చేసుకుంటున్నాను. దీన్ని కట్ చేసుకొని మంచిగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత నేను దీన్ని బాగా వాష్ చేసుకొని చూసారు కదా, ఇలా ముక్కలు చేసుకుంటున్నా. నేను తీసుకున్న సొరకాయ లేతగా ఉంది కాబట్టి దానిలో ఏమి గింజలు లేవు. మీ సొరకాయలో కనుక గింజలు ఉన్నట్లయితే దాన్ని తీసుకొని అప్పుడు ఇలా చూసారు కదా, ఇలా సన్నగా తురుముకోండి. చాలా సన్నగా తురుముకుంటే payasam అనేది బాగుంటుంది. ఇలా తురుముకున్న సొరకాయ ఒక కప్పులో తీసుకుంటున్నాను. ఈ కప్పుతో నాకు సొరకాయ తురుము వచ్చింది. సో నేను అదే కప్పుతో తురుముకున్న బెల్లాన్ని కూడా తీసుకుంటున్నాను. మీకు తీపి తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు పచ్చికోవాని తీసుకుంటున్నాను. పచ్చికోవా చాలా రుచినిస్తుంది పాయసానికి. పచ్చికోవా తర్వాత నేను యాలకుల పొడి తీసుకుంటున్నాను. ఈ యాలకుల పొడి నేను యాలకులు ఇంకా పంచదారతో మెత్తగా గ్రైండ్ చేసి ఇలా చూడండి మెత్తగా పొడి తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుంటున్నాను. ఈ పాలన్నీ మనం ఒక పొంగు వచ్చే వరకు మరగనిచ్చుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత చూసారు కదా, ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నేను ఇందులో వేసుకుని ఉడికించుకోబోతున్నాను. ఇది ఉడుకుతున్న టైంలోనే నేను ఈ సగ్గుబియ్యం మనకి ఉడుకుతూ ఉంటాయి కదా, చూడండి ఇందులో వేసి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్న టైంలో పక్కనే నేను ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను 2 స్పూన్స్ వరకు గీ తీసుకోబోతున్నా. చూడండి, ఇది నేను ఇంట్లో చేసుకున్న ఆవు నెయ్యి. 2 స్పూన్స్ గీ తీసుకుంటున్నా. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా గీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గీ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న, చూడండి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను బాదం, కిస్మిస్ ఇంకా జీడిపప్పు. ఇవి క్రష్ చేసి డెకరేషన్ కోసం పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ముందుగా బాదం పప్పుని ప్యాన్లో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నా. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత చూడండి, నేను దీన్ని బాగా దోరగా ఫ్రై చేసుకున్నాను. దోరగా వేగిన తర్వాత వీటిని నేను ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో వీటిని ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయని ఇదే గీలో నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీకు గీ అవసరం పడుతుంది అనుకుంటే ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, సొరకాయని ఇలా బాగా వాటర్ అంతా పోయి ఇలా గీ బయటకు వచ్చిన వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గీ అనేది నాకు బయటకు వచ్చింది. ఇప్పుడు మనం పక్కనే ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పాలు ఇంకా సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఈ సొరకాయ దాంట్లో మనం యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చాలా టైం అయితే కలిసి వస్తుంది, payasam అనేది తొందరగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, యాడ్ చేయగానే మనకి ఒక payasam అనేది ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చికోవా ఉంది కదా, పచ్చికోవాని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో ఇది బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసిన తర్వాత ఇందులోకి యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం అనేది బాగా ఉడుకుతుంది. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడు ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 నిమిషాల తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా ఉడికిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, 10 నిమిషాల తర్వాత ఇది బాగా కొంచెం చల్లగా, మరీ చల్లగా అవ్వకూడదు, కొంచెం చల్లగా అయింది.
దీంట్లో నేను ఇప్పుడు బెల్లం వేసుకొని దీన్ని బాగా కలిసే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అనేది బాగా కలిసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా బెల్లం వేయడం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. బాగా కలిసిపోతే మన sorakaya bellam payasam అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చాలా తక్కువ టైంలో టేస్టీగా ఇంకా హెల్దీగా కూడా మనం ఈ sorakaya bellam payasam చేసుకున్నాం. చూడండి, ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. ఇది సమ్మర్లో తినడం వల్ల ఒంటికి చలవ కూడా చేస్తుంది. ఎందుకంటే ఇందులో సగ్గుబియ్యం తీసుకున్నా ఇంకా సొరకాయ కాబట్టి ఒంటికి చాలా చలవ. నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీన్ని నేను ముందుగా ముందుగా క్రష్ చేసి పెట్టుకున్నాను కదా కాజు ఇంకా బాదం క్రష్ని డెకరేషన్ చేసుకుంటున్నాను. అంతే, మన sorakaya bellam payasam ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది.
సో అది ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన sorakaya payasam బెల్లంతో ఎంతో హెల్దీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా ఉందో నాకు చెప్పండి friends. Thank you for watching my video. Thank you.